నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో 3,000 రూపాయల పెంపు పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే న‌ల్ల‌ప‌రెడ్డి ప్ర‌స‌న్న‌కుమార్‌రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా అర్హులైన లబ్ధిదారులకి ఎమ్మెల్యే పెన్షన్లు పంపిణీ చేశారు. అనంతరం 8వ తరగతి విద్యార్థులకు ట్యాబ్లు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. పాదయాత్రలో అవ్వాతాత‌ల‌కు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న ఏకైక సీఎం జగన్మోహన్రెడ్డి అని కొనియాడారు. తిరిగి ఆయనే ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని ఆకాంక్షిస్తూ 20వ తేదీన మహారుద్రాభిషేకం, 1,00,000 కొబ్బరికాయలు కొట్టే మొక్కు, 1,00,000 కుంకుమార్చన, సుదర్శన యాగం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ట్యాబులతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు బోధిస్తున్న ఉపాధ్యాయులకు మొత్తం 1305 కోట్ల వ్యయంతో 9,52,925 ట్యాబులను మనం ఇస్తున్నాం. మన మండలంలో ప్రభుత్వ మరియు ఎయిడెడ్ పాఠశాలల్లో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు 350 ట్యాబులు ఉచితంగా అందిస్తున్నాం. ఈ ట్యాబులు తరాల పేదరికాన్ని ఛేదించే సాధనాలు. రాబోయే దశాబ్దంలో గొప్ప మార్పుకు నాంది పలికి అనేక దశల్లో ఇది కూడా ఒకటి. పిల్లలు బాగుండాలని, అన్ని విధాలా పైకి రావాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని పేదింటి బిడ్డలకు ట్యాబ్స్ ఇస్తుంటే ఇది కూడా రాజకీయం చేస్తా ఉన్నారు. ఈనాడు పేపర్ తెలుసు కదా మీకు పిల్లలు, ఆంధ్రజ్యోతి పేపర్ తెలుసు కదా, వాళ్ళు రాస్తారు, ఈ ట్యాబ్స్ ఇచ్చిన తర్వాత మీరంతా చెడిపోతున్నారంట, మీ తల్లిదండ్రులంతా బాధపడుతున్నారంట. జగన్మోహన్ రెడ్డి గారు ట్యాబ్స్ ఇచ్చి మా బిడ్డలంతా కూడా చెడగొడుతున్నాడని చెప్పేసి ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి, ఏబిఎన్, ఈటీవీ. ఒకటే అడుగుదాం వాళ్ళని, రామోజీరావు గారి కుటుంబంలో వాళ్ళ బిడ్డలు మాత్రం స్మార్ట్ ఫోన్ వాడొచ్చు, ల్యాప్టాప్ వాడొచ్చు, ట్యాబ్లు వాడొచ్చు, ఇంగ్లీష్ మీడియంలో చేరొచ్చు. అదే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కుటుంబంలో ఇవన్నీ వాడొచ్చు, చంద్రబాబు నాయుడు కుటుంబంలో ఇవన్నీ వాడొచ్చు. అంతకు మించి చంద్రబాబు నాయుడు ఈ మధ్యన పవన్ కళ్యాణ్ దగ్గరకు తీసుకున్నాడు. ఆయనకి నలుగురు భార్యలు. ఆ నలుగురు భార్యలకు సంబంధించిన బిడ్డలంతా కూడా ఇవన్నీ వాడొచ్చు. పేదంటి బిడ్డలు మాత్రం ట్యాబ్స్ వాడకూడదు. టిష్యూ పేపర్స్ అవి, ఈనాడు, ఆంధ్రజ్యోతి. ఇంకొక పని లేదు, ఉదయం లేచి మన ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాయడం, ఆఖరాకి పేదింటి పసిబిడ్డల మీద కూడా దుష్ప్రచారం. చెడిపోతారా మీరు ట్యాబ్స్ ఇస్తే? మీ చేత మాట్లాడిస్తాను నేను ట్యాబ్ ఇచ్చినప్పుడు, మీరు చెప్తారు దీనివల్ల మీకు ఎంత ఉపయోగం ఉందో అని అనేది.
తర్వాత పెన్షన్స్ మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, విడతల వారీగా 3,000 రూపాయలు పెన్షన్ చేస్తాను అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత విడతల వారీగా ఇస్తూ ఈ నెల నుంచి 3,000 ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. బహుశా మన రాష్ట్రంలో 66,34,000 మందికి మనం పెన్షన్స్ ఇస్తున్నాం. రాష్ట్రమంతటా కూడా ప్రతి నెల 1,968 కోట్లు మనం పెన్షన్స్ కోసం ఖర్చు పెడుతున్నాం. జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విశ్వసనీయతకు అర్థం చెప్తూ మానవత్వానికి ప్రతిరూపంగా ఉండి పెన్షన్లన్నీ కూడా మనం అందిస్తున్నాం. రాష్ట్రంలో అందించిన మొత్తం అక్షరాల 83,526 కోట్లు మనం పెన్షన్స్ ఖర్చు పెడతా ఉన్నాం. నెల్లూరు జిల్లాలో కొత్తగా 4,408 పెన్షన్స్ మంజూరు చేయడం జరిగింది. మన జిల్లాలో మొత్తం 3,19,952 పెన్షన్లకు గాను 95 కోట్ల 54 లక్షలు ప్రతి నెల మనం ఖర్చు పెడతా ఉన్నాం. అందరూ కూడా ఆలోచించాలి. భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో 500 రూపాయలు మాత్రమే పెన్షన్ ఇస్తా ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా, పాదయాత్రలో చెప్పిన విధంగా 3,000 పెన్షన్ విడతల వారీగా ఇస్తా అన్నాడు. మాట తప్పకుండా రోజు కూడా పథకాలు ఆపలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ 2 సంవత్సరాల్లో కూడా మీకు పథకాలు ఇచ్చారు. ఆ 2 సంవత్సరాల్లో ఇతర పార్టీల వాళ్ళు ఎవరు కూడా గ్రామాల్లోకి రాలేదు. ప్రాణాలు పోతాయని ఇళ్లల్లో కూర్చున్నారు. మేము అలా చేయలేదు, మీ మధ్య తిరిగాం. మా వాలంటీర్స్ అయితే పసిబిడ్డల పాపం, అదేవిధంగా సచివాలయ సిబ్బంది పసిబిడ్డలు, ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ఆశా వర్కర్స్ కానీ, ఏఎన్ఎంలు కానీ, డాక్టర్స్ కానీ అందరం మీ మధ్య తిరిగాం. వాళ్ళు ఎవరూ కనబడలేదు. ఇప్పుడు వస్తున్నారు, మేము ఉద్ధరిస్తాము, మాకు ఓట్లు వేయండి అని. ఇది మాత్రం మీ మనస్సాక్షి వదిలేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారో మీకు తెలుసు, మీరు అడగలేదు. ఒక్కటే చెప్తున్నాను, ఏదో రకరకాల ప్రచారాలు వినబడుతున్నాయి. తెలుగుదేశం పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి ఓటుకి 1000 నుంచి 5000 దాకా ఇస్తారంట. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి.
ఇది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే అదంతా అక్రమంగా సంపాదించిన డబ్బే. 2 ఎకరాలు ఉన్నాయి చంద్రబాబు నాయుడికి. ఈరోజు 4 లక్షల కోట్లకు అధిపతి. 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండి దోచుకున్న డబ్బు అదంతా. అందులో 500 కోట్లు పవన్ కళ్యాణ్కి ఇచ్చాడు. వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. బీజేపీ, కాంగ్రెస్ పార్టీతో కూడా మంతనాలు జరుపుతున్నాడు చంద్రబాబు నాయుడు. వాళ్ళు కూడా వస్తే కలుపుకొని అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి దించి ఇంట్లో కూర్చోబెట్టాలంట. సింహం సింగిల్గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే వస్తాడు ప్రజల్లోకి. మాకు పొత్తులు అవసరం లేదు. మాకు పొత్తులు అంటే పేద ప్రజలతో మేము పొత్తు పెట్టుకుంటాం తప్ప ఇతర పార్టీలతో పొత్తులు పెట్టుకునే ఎలక్షన్స్లో పోయే అవసరమే మాకు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు మనల్ని ఆర్థికంగా ఆదుకున్నారు, ఎవరు మనకు చేశారు, ఇన్ని పథకాలు మనకు ఎలా వచ్చినాయని అనేది మీరు ఆలోచించుకోవాలి. కరోనా వచ్చింది, మాట్లాడొద్దు, నిశ్శబ్దంగా ఉండండి.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే. 7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.